ఇది 3-4 రోజుల క్రితం సీన్ గుర్తుంది కదా. హైదరాబాద్ మీద లక్నో 10 వికెట్ల తేడాతో ఓడిపోగానే LSG ఓనర్ sanjiv goenka చేసిన ఓవర్ యాక్షన్. ఎంత టీం ఓనర్ అయినా మ్యాచ్ ఓడిపోగానే ఇలా కెప్టెన్ని పిలిచి 10 మందిలో అరవడం ఏంటని చాలా వైరల్ అయ్యాయి ఈ ఫోటోలు, విజువల్స్. పాపం కెప్టెన్ KL Rahul. హైదరాబాద్ ఓపెనర్లు హెడ్, అభిషేక్ శర్మ అంత ఫామ్లో ఉంటే బౌలర్లు ఎలాంటి బంతులు వేసినా వాళ్ళిద్దరూ కొట్టిపారేస్తుంటే రాహుల్ మాత్రం ఏం చేస్తాడు? ఓనర్ తిట్లన్నీ వాడిపోయిన మొహంతో మౌనంగా భరించాడు. కానీ ఇది నిన్న ఢిల్లీతో మ్యాచ్కి ముందు గోయంకా LSG టీం మెంబర్స్కి చిన్న లంచ్ లాంటిది ఏర్పాటు చేశాడు. కెప్టెన్ KL రాహుల్ని కూడా హగ్ చేసుకున్నాడు sanjiv goenka. మొన్న తిట్టిన ఘోరమైన తిట్లన్నీ మనసులోకి తీసుకోకు, 2 మ్యాచ్లు ఉన్నాయి గెలిపించు, ప్లే ఆఫ్స్కి తీసుకెళ్ళని చెప్పాడేమో తెలియదు కానీ KL కూడా నవ్వుతూనే కనిపించాడు. కానీ మ్యాచ్కి వచ్చేసరికి మళ్ళీ సీన్ మారిపోయింది. అర్షద్ ఖాన్ లాంటి కుర్రోడు మ్యాచ్ని గెలిపించాలని చూపించినంత కసి మరే LSG సీనియర్ బ్యాటరు చూపించలేదు. డికాక్ 12కి అవుట్ అయితే సెంచరీ బాదిన స్టాయినిస్ 5 పరుగులు, చాలా మ్యాచ్ల్లో ఆదుకున్న బడోని 6 పరుగులు, దీపక్ హుడా అయితే డక్అవుట్ అయ్యారు. ఇంత చేసిన మన కెప్టెన్ KL Rahul సాబ్ కూడా 5 పరుగులకే పెవిలియన్ దారి పట్టాడు. పూరన్, అర్షద్ ఖాన్ పోరాడడంతో 189 పరుగులన్నా చేయగలిగారు కానీ లేదంటే LSG బ్యాటర్లు ఆడిన తీరుకు 100 లోపు ఆల్అవుట్ అయిపోతారేమో అనిపించింది. మేబీ గోయంకా మాటలు టీమ్ స్పిరిట్ను మోరల్గా దెబ్బతీసేయమో, లేదా KLకు జరిగిన అవమానం మనసులో పెట్టుకున్నారో కీలకమైన మ్యాచ్లో సీనియర్లంతా ఇలా బ్యాట్లు ఎత్తేయడంతో లక్నో ప్లే ఆఫ్ ఆశలకు ఢిల్లీ గండి కొట్టింది.